Hi friends, welcome to my channel Sri Ram. మనం రామ్తా బుక్ చదువుకుంటున్నాం. గురువందనం చేసుకుందామా? విశ్వంలోని గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు పాదాభివందనాలు, ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జ్ఞానాన్ని ధ్యానాన్ని ప్రసాదించిన గురువులకు నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. రామ్తా మాస్టర్కి, రామ్తా మాస్టర్ సమక్షంలో నేను రామ్తా బుక్ చదువుతున్నాను. రామ్తా మాస్టర్ ఆశీస్సులు కూడా నాకున్నాయి. Thank you, thank you Ramtha master, thank you very much, thank you. Okay master, జీవన సర్వస్వపు ఉనికిని మీరు దేవుడు అంటున్నారు. జీవనాధార ప్రజ్ఞ అయిన దైవం అనే ఆ మాటకు బదులుగా మరెన్నో మాటలను కూడా ఉపయోగిస్తున్నారు. మరి ఆయన అని, పిత, తండ్రి అని మీరెందుకు అంటూ ఉన్నారో చెబుతారా? ఆ మాటల వల్ల ఆ దేవుడు అనేవాడు ఎందుకు మనకంటే అన్యంగా ఎక్కడ ఉన్నాడన్నట్లు, ఒక పురుషుడిగా ఉన్నట్లు అర్థం వస్తుంది కదా. దేవుడు ఒక పురుషుడు అనే మాట స్త్రీలను ఇబ్బంది పెట్టొచ్చు కదా. రామ్తా ఒక మాస్టర్ అడుగుతున్నారు రామ్తా మాస్టర్ని. రామ్తా చెప్తున్నారు, దైవాన్ని గురించి అందరికీ అర్థమయ్యేలా వర్ణించి చెప్పాలంటే ఆ అర్థాన్ని సూచించే అలాంటి మాటలను అన్నింటినీ వాడక తప్పదు. ఎవరికి ఏ మాట నచ్చితే ఆ మాటతోనే ఆ దైవాన్ని వాళ్ళు గ గ్రహించగలుగుతారు. అమ్మ అన్న దైవమే, తండ్రి అన్న దైవమే, బిడ్డ అన్న దైవమే. తండ్రి అని వర్ణించి ఓ పురుషుడిగా అర్థం వచ్చేట్లు మాట్లాడిన ఆ దైవం ఓ పురుషుడు కానే కాడు. లింగభేదాలు మానవునికి మాత్రమే వర్తిస్తాయి, దైవానికి కాదు. దైవాన్ని ఓ స్త్రీ అని వర్ణించిన ఈ పేచీ వచ్చి తీరుతుంది. తండ్రి అనే మాట దైవం విషయంలో వాడినప్పుడు స్త్రీ పురుషులిద్దరికీ ఆ మాట వర్తిస్తుంది. ఎందుకంటే దైవమే తల్లి తండ్రి కూడా కనుక. తన దగ్గరికి నేర్చుకోవడానికి వచ్చిన వారిని రామ్తా మాస్టర్ అని సంబోధించేవాడు. ఎందుకంటే మీ జీవితాలకు మీరే సృష్టికర్తలు గనుక, మీ జీవిత ప్రణాళిక మీ సొంతమే కనుక, మీ జీవితానికి అధినేతలు మీరే గనుక. దేవుడు అనే మాట లింగభేదాలకు అతీతమైన శబ్దం. మహాప్రజ్ఞ అనే ఆ మాటకు అర్థం. ఉనికి అనే మాటకు అర్థం చేసుకోలేని వాళ్ళు తండ్రి అనే మాటతో దైవాన్ని అర్థం చేసుకుంటారు. మహాప్రజ్ఞ అనే మాటను అర్థం చేసుకోలేని వాళ్ళ కోసమే తండ్రి అనే మాటను నేను వాడవలసి వస్తుంది. మాస్టర్, దేవుడు ఓ పురుషుడే అయినా ఎవరైనా అనుకుంటే అది వారి మా వారికి మాత్రం నిజం. దేవుడిని పురుషుడిగా వర్ణించినందుకు స్త్రీలకు ఎవరికైనా కోపం వస్తే ఆ స్త్రీలకు సంబంధించినంత వరకు అదే వాళ్ళ నిజం. ఎవరికి ఎలా అర్థమవుతుందో వాళ్ళకి దైవం అదే అర్థంతో అర్థమవుతాడు.
అర్థం అవుతుంది కూడా. ఆ అర్థం ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉండొచ్చు. ఎవరి ప్రత్యేక అవగాహనల్లో వాళ్ళ అర్థాలు ఉంటాయి. దేవుడు అనే మాట ఒక పదం కాదు, మన అందరిలోనూ నెలకొని ఉన్న ఆ ఒక భావమే అది. దైవత్వాన్ని గురించిన మీ అవగాహన పరిధి ఎంతెంతగా పెరిగితే అంతంత మహోన్నతంగా, అంతంత మహాదానందంగా మిమ్మల్ని ఆవహిస్తుంది. రామ్త చక్రాల చక్రాల కుర్చీలో కూర్చున్న ఒక వృద్ధ స్త్రీతో, వెండి చక్రాల బండి మీద నడిచే ఓ బంగారు తల్లి, నువ్వేం అడుగుతావు? రామ్తా అడుగుతున్నారు ఒక వృద్ధ స్త్రీని. వృద్ధశ్రీ, దేవుడు అంటే నాకెంతో ఇష్టం, కానీ నా భయం అంతా చావు గురించే. రామ్తా, చావు అంటే నీకెందుకంత భయం? వృద్ధశ్రీ, ఏమో నేను చెప్పలేను, ఎందుకో తెలియదు. మృత్యు రహస్యం నాకు అర్థం కావడం లేదు. ఎంత ఆలోచించినా నాకు అంతు చిక్కడం లేదు. రామ్తా, ఓ నరకం ఉందని నువ్వు అనుకుంటున్నావా? వృద్ధశ్రీ, అవును. రామ్తా, అందుకే నీకు చావు అంటే భయం. చస్తే తప్పకుండా ఆ నరకానికి వెళ్ళాలేమో అని నువ్వు అనుకుంటున్నావు కదా. వృద్ధశ్రీ, నేను నరకానికి వెళ్ళనని నేను అనుకుంటాను. దేవుడు నన్ను నరకానికి పంపుతాడని నేను అనుకోను. నా పాపాలన్నింటినీ క్షమించమని ఆయన పరిపరి విధాలుగా ప్రార్థించాను కదా. రామ్తా, నా తల్లే, నీ బిడ్డల మీద నీకున్న ప్రేమ కంటే తక్కువ ప్రేమ నీ మీద ఆ దేవుడికి ఉంటుందంటావా? వృద్ధశ్రీ, ఏమో, దేవుడిని నేనంటే అంతగా ఇష్టం లేదేమోనని అనిపిస్తుంది. దేవుడికి నేనంటే అంత ఇష్టం లేదేమో అనిపిస్తుంది అంటుంది ఆవిడ. ఆయన నన్ను క్షమించడేమో, నా గురించి నాకు తెలుసు కదా. రామ్తా, అంత తప్పు నువ్వేం చేశావు? క్షమించరాని తప్పేం చేసినావు? దేవుడు నిన్ను క్షమించడు అంటున్నావు. వృద్ధశ్రీ, ఎన్నో పాపాలు చేశాను. రామ్తా, ఆ పాపాలు నీ జీవితానికి అడ్డుపడుతున్నాయా? వృద్ధశ్రీ, లేదు, బతకాలని నేను అనుకుంటున్నాను. చక్కటి జీవితాన్ని గడపాలన్నది నా ఆకాంక్ష. రామ్తా, చక్కటి జీవితం అంటే? వృద్ధశ్రీ, ఆ యముడి చేతిలో పడకుండా ఉండే బ్రతుకు. రామ్తా, అవునా? వృద్ధశ్రీ, అవును. నేను ఎలా బతకాలో దయచేసి చెప్పరా? రామ్తా, నా మాటల్ని విశ్వసిస్తావా నువ్వు? వృద్ధశ్రీ, తప్పకుండా. రామ్తా, అసలు నరకం అనేదే లేదని నేనంటే? వృద్ధశ్రీ, ఉంది నేను అనే ఇప్పటి వరకు అందరు చెప్తున్నారు కదా మరి. రామ్తా, నరకం లేనే లేదని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. నరకం ఉందని ఇప్పటి వరకు ఎంత గట్టిగా నమ్మావో అంత బలంగా ఈ నరకం లేదు అనే మాటను విశ్వసించగలవా? వృద్ధశ్రీ, సరే, నీ మాటల్ని నమ్ముతాను. రామ్తా, అయితే నరకం లేదని ఒప్పుకో. నిజంగానే నరకం అన్నది లేదు.
రామ్తా మాస్టర్ చెప్తున్నారు చూడండి, నరకం అన్నదే లేదు, నిజంగా నరకం అన్నదే లేదు, నిజం ఒప్పుకో ఇది అంటున్నారు. నరకం అంటే ఏమిటో తెలుసా? యూదుల రాజ్యంలో ఎవరైనా మరణిస్తే వాళ్ళ సమాధుల్ని నిర్మించడానికి తగినంత సొమ్ము లేని వాళ్ళు శవాలని తగిన లోతు లేని మట్టి గుంటలో పడేసి వదిలిపెట్టేసేవాళ్ళు. నక్కలు కుక్కలు ఆ శవాలను పీక్కు తినేవి. ఆ గుంటలను నరకమని యూదులు అనేవారు. శరీరం చిన్నాభిన్నమవుతుంది కనుక చచ్చిపోయిన వాళ్ళు ఉన్నత లోకాలకు వెళ్ళరు అని, అలాంటి చావులు నరక ప్రాయాలు అని అనుకునేవారు. నరకం అనే మాటకు అర్థం సరిగ్గా ఇంతే. కానీ కాలక్రమంలో మతబోధకులు, పూజారులు పోగై పాపాలకు దండనలు అమలు జరిగే చోటుగా ఆ మాటను ఆ మాటకు భాష్యాన్ని కల్పించారు. మత గ్రంథాలను ఆ అర్థంతో అనువదించుకున్నారు. వృద్ధశ్రీ, నేను ప్రతిరోజు బైబిల్ పఠిస్తాను. మరి ఆ గ్రంథం నరకాన్ని సమర్థిస్తుంది కదా? రామ్త, బైబిల్ని రచించింది ఎవరు? వృద్ధశ్రీ, ఎందరో రచయితలు. రామ్త, ఎవరు వాళ్ళు? మనుషులేనా? వృద్ధశ్రీ, నాకు తెలీదు. రామ్త, వాళ్ళందరూ మనుషులే. మీ భూమి అంతర్భాగంలో నేను వెతికాను. భూమి కేంద్రంలో జ్వలిస్తున్న అగ్ని సరస్సు కోసం వెతికి చూశాను. అలాంటిది భూతలం కింద లేదు. విశ్వపు అన్ని వైపుల్లోనూ అంచుల దాకా వెళ్ళి ప్రాణుల్ని హింసించే స్థలం కోసం అన్వేషించాను. ఎక్కడ అలాంటి చోటు నాకు కనిపించలేదు. యముడి కోసం అన్ని చోట్ల గాలించాను. ఆయన కూడా ఎక్కడా లేడు. సర్వ ప్రదేశాలను గాలించి వెనక్కి తిరిగి వచ్చిన నాకు ఆ నరకము, ఆ యముడు, దాన్ని ఆయనను విశ్వసిస్తున్న వాళ్ళ హృదయాల్లోనే ఉన్నట్లు అర్థమైంది. అంటే యముడు, నరకము, ఏది అగ్ని సరస్సు ఏదీ లేదు, అన్నీ మనం కల్పించుకున్నయే మన హృదయాల్లోనే ఉన్నాయని చెప్తున్నారు. ఏ నరకము ఏ యముడు ఎక్కడా లేడు. వృద్ధశ్రీ, మీరు అలా భావిస్తున్నందుకు నాకు ఎంతో సంతోషం కలుగుతుంది. రామ్త, నాది భావన కాదు, నాకు నిజంగా తెలుసు. వృద్ధశ్రీ, మీకు తెలుసు. మనల్ని ఎన్ మనల్ని ఎంతో గాఢంగా ప్రేమిస్తున్న దేవుడు చిన్న తప్పు చేసినా మనల్ని నరకంలోకి తోసేస్తాడని నాకు ఇప్పుడు అనిపించడం లేదు. రామ్త, అది మాట. ఎవరినైనా హింసించడం కోసం దైవం ఏ నరకాన్ని సృష్టించలేదు. నిన్ను సృష్టించింది దైవమే కదా? వృద్ధశ్రీ, అవును. రామ్త, దేవుడు నిన్ను సృష్టించాడు కనుక నీలోనూ దైవం ఉన్నట్లే కదా? వృద్ధశ్రీ, నాలోనూ దేవుడున్నాడు. దైవాన్ని నేను ప్రేమిస్తున్నాను. రామ్త, దైవంలో నువ్వు ఒక అంశానివే కదా? వృద్ధశ్రీ, నేను దైవంలో ఓ అంశాన్ని. రామ్త, అవును, ఇది సత్యం. వృద్ధశ్రీ, ఎంతో అర్థవంతంగా ఉన్నాయి మీ మాటలు. రామ్త, తల్లి సర్వస్వము తానే అయి ఉన్న దైవం తనలోంచే కాకుండా మరెక్కడి నుంచి నిన్ను సృష్టించగలుగుతాడమ్మా? నువ్వు దైవానివే. అలాంటప్పుడు చిన్న తప్పు చేశానని ఆ దైవం తన్ తన్ను తానే అగ్నిగుండంలో దూకి శిక్షించుకుంటాడా? సర్వస్వము అయిన జీవితం ఆయనే గనుక. సర్వస్వము అయిన జీవితం ఆయనే గనుక అందులోని చిన్న తప్పును ఆయనే చేసిన దాన్ని తానే క్షమించుకోలేడా ఆ దైవం? ఆ చిన్న తప్పు కూడా ఆ జీవితంలోనిదే కదా. ఓ మహాసత్యాన్ని ఇప్పుడు వినిపిస్తాను. మానవుడే దైవానికి రూపాన్ని కల్పించి తన సోదరుల్ని శాసించడం కోసం ఉపయోగించుకుంటున్నాడు. సైనిక పాలన విఫలమైనప్పుడు మానవుడిని, దేశాలను భయం గుప్పిట్లో బంధించి శాసించడం కోసం మానవుడలే మానవుడే మతాలను సృష్టించాడు. దివ్యత్వాన్ని మానవుడి నుంచి బహిష్కరిస్తే ఆ మానవుడిని అదుపులో ఉంచుకోవడం అతి సులభం. దైవం నరకాన్ని, యముడిని సృష్టించలేదు. మానవుడిని భయంతో ము మానవుడిని భయంతో ముంచెత్తే ఈ కల్పనలను మానవుడే సృష్టించాడు. మత ఛాందసవాదాన్ని మానవులలో ప్రతిష్ఠించి సమస్త మానవాళిని అదుపు చేయడం కోసం వీటి సృష్టి జరిగింది. ఇదే ఆ మహాసత్యం. సర్వస్వానికి ఆ సృష్టికర్త ఆ దైవమే. సముద్రంలో ప్రతి ఇసుక రేణువు, వసంతంలో అన్ని సీతాకోక చిలుకలు, నిషీది ఆకాశంలోని ప్రతి నక్షత్రము సర్వస్వము దైవమే. నరకాన్ని తనలోనే దైవం సృష్టించుకుంటే తన శరీరంలో ఓ క్యాన్సర్ జబ్బును ఆయనే స్వయంగా సృష్టించుకున్నట్లే. ఆ జబ్బు ఆయన్నే నమిలి మింగేస్తూ ఉంది. దైవం కన్నా, జీవితం కన్నా మహోన్నతమైంది మరి ఏదీ లేదు గనక ఆ స్వర్గ సామ్రాజ్యం నుంచి ఏదీ నిన్ను ఎప్పటికీ దూరం చేయలేదు. ఏ వైపు నువ్వు చరించినా, ఏ ఆలోచన నువ్వు చేస్తున్నా సర్వవ్యాపితుడు అయిన దైవం అనే తండ్రి నిన్ను శాశ్వతంగా ప్రేమిస్తూనే ఉంటాడు. వృద్ధశ్రీ: దైవం అందరినీ ప్రేమిస్తూనే ఉంటాడు. ఆ విషయం నాకు బాగా తెలుసు. రామ్త: ముమ్మాటికి నిజం. మనమందరం ఆయనే కదా. మరి నీ పాపాల సంగతి ఏమిటంటావా బంగారు తల్లి? నువ్వేం తప్పు చెయ్యలేదు. వృద్ధశ్రీ: సంతోషం. అది ఎలా? రామ్త: వాటి వల్ల జీవితంలో ఏ మార్పు రాలేదు కనుక. నువ్వు ఎంత దుష్కర్మ దుశ్చింత చేసినా వాటి వల్ల నువ్వు పొందిన అనుభవ జ్ఞానం వల్ల ఆ జీవితం మరింత వృద్ధినే పొందింది కదా. ఇప్పుడు నువ్వు మరో విషయాన్ని కూడా అర్థం చేసుకోవాల్సి ఉంది. ఈ మతాల వల్ల, విశ్వాసాల వల్ల యుగాల తరబడి నాగరికతల నాశనమయ్యాయి. తమ మత విశ్వాసాలతో ఏకీభవించని మాయన్ అజెక్ట్ నాగరికతలను మతపాలనలో తో చర్చి తుడిచిపెట్టి నిర్జించి వేసింది. మీ చీకటి యుగాల్లో జరిగి జరిగిన అన్ని పవిత్ర యుద్ధాలు తమ మత ప్రాబల్యం కోసమే జరిగాయి. తమ మతానికి అనుగుణంగా లేరన్న నేపంతో పసికందుల్ని తల్లుల నుంచి వేరు చేయడాలు, ఎర్రగా మండుతున్న ఇనుప ఊచలతో స్త్రీల కళ్ళు పొడి చేయడాలు, వాళ్ళ రొమ్ముల మీద ముద్రలు వాతలు పెట్టడాలు జరిగాయి. వీధుల్లో నెత్తుళ్ళు ప్రవహించాయి.
ఆ తర్వాత ప్రొటెస్టెంట్లు చెలరేగి నరకపు కుంటల్ని రాజేసి అక్కడ అగ్నిగుండాల్ని సృష్టించి తమ అనుయాయుల్ని అందర్నీ భయం గుప్పిట్లో బంధింపబడేట్లు చేశారు. తమ మత విశ్వాసాలకు అనుగుణంగా జీవించని వారందరూ జీవితానంతరం యమకింకరులు నిరంతరం వాళ్ళని చిత్రహింసలు పెడుతూ ఉంటారు అని బోధించారు. వృద్ధశ్రీ: అటువంటి సాంప్రదాయంలోనే నేను పెరిగాను. రామ్త: ఓ పాపిష్టి పెంపకం తల్లి నీది. ఆ బైబిల్ పుట్టుక ముందే తనువులు చాలించిన వాళ్ళేమై ఉంటారో అని నీకు ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా తల్లి? వృద్ధశ్రీ: అందరూ ఆ నరకంలో పడి చచ్చుంటారు. అబ్బా, ఎంత మాట అనేశాను, సారీ. రామ్త: పర్వాలేదులే అమ్మా, నీకు ఉన్న విశ్వాసం వల్లే ఆ మాట నీ నోటి నుంచి బయటకు వచ్చింది. మరి నువ్వేమో ఇప్పుడు ముసలి ఒగ్గువైపు ఉన్నావు ఒగ్గువైపోయి ఉన్నావు. పర్వము చిలిపితనము నీకిప్పుడు లేవు. చావు భయం పట్టుకొని కూర్చుంది. శతాబ్దాల తరబడి మరి మరి నీలో పాతుకుపోయేలా బోధింపబడిన భయంకరమైన ఆలోచనలన్నీ ఇప్పుడు పైకొచ్చి నిరంతరం నిన్ను వేధించేస్తున్నాయి. నరకముందా? వెళ్తానా నేనక్కడికి? అంత పాపినా నేను అని. నరకం అనేది లేనే లేదు తల్లి. కనుక నువ్వక్కడికి వెళ్ళనే వెళ్ళవు. నీ ప్రాణం పోగానే రెప్పపాటు క్షణమాత్ర కాలంలో జీవించే నువ్వుంటావు. కింద నీ శరీరం పడి ఉంటుంది. ఆ వెంటనే నువ్వు కాంతి స్వరూపాన్ని ధరిస్తావు. ఆ వెంటనే ఎందరో గొప్ప గురువులు నీకు స్వాగతం చెప్పి మరింత ఉన్నత జ్ఞానాన్ని బోధించే ఓ ప్రదేశానికి నిన్ను తీసుకువెళ్తారు. నేను ఇప్పుడు నీకు బోధిస్తున్నవన్నీ పరమ సత్యాలేనని అప్పుడు నీకు చక్కగా అర్థమవుతుంది. జోసెఫ్ కొడుకు కొడుకు నజరేత్ వాసి అయిన జీసస్ ఓ గొప్ప దైవం. నీలాగా ఆయన ఒక్కడే ఒక్కడే దేవుని కుమారుడు కాదు. ఆయన కూడా దేవుని ఓ కుమారుడు మాత్రమే. మానవుడిగా ఉండి ఆయన దైవమయ్యాడు. నువ్వు కూడా దైవానివే అవుతావు అదేవిధంగా. వృద్ధశ్రీ: జీసస్ దైవ కుమారుడే అని మీరు నమ్ముతున్నారా? రామ్త: నేను నమ్మడం లేదు. ఆ విషయం ఖచ్చితంగా నాకు తెలుసు. నువ్వు కూడా అంతేనని కూడా నాకు తెలుసు. వృద్ధశ్రీ: ఈ మాట ఎవ్వరూ అనలేదే నాతో? రామ్త: ఇప్పుడు విను. జీసస్ ఏమన్నాడు? తాను దేవుని బిడ్డనే అని. ఆ మాటే నిజమే. జీసస్ మరో బిడ్డను కూడా తానే అన్నాడు. అందరూ దేవుని బిడ్డలే అని. ఈ మాటలు తప్పించి జీసస్ మరి ఇంకేమీ అననే లేదు. తన పరిపూర్ణత్వాన్ని మానవ రూపంతో వ్యక్తీకరిస్తున్నది సాక్షాత్తు దైవమే. లెక్కలేనంత మంది మూర్ఖుల సంతానంలో ఒక్కడే పరిపూర్ణుడైన కుమారుడే ఉంటే ఆ దైవానికి ఏం ఒరుగుతుంది? దివ్యత్వపు మహనీయ బీజాన్ని ఓ మూర్ఖ బాహుళ్య వంశాంకురాలు మాత్రం ప్రతిబింబించవు. జీసస్ మీకు సోదరుడే.
మీ రక్షకుడు కాడు. మీలాగే దైవాన్ని తనలోనూ నిలుపుకున్న ఓ మానవుడే జీసస్. ఇప్పుడు నేను చెప్పబోతున్న విషయాన్ని మీరు బాగా అర్థం చేసుకోవాలి. మనిషిని మనిషి ప్రేమించని మనిషి మరో మనిషిని బానిసగా ఉండే ప్రేమకు ఏ మాత్రం విలువ గౌరవం లేని కాలంలో ఈ భూతలం మీద జీసస్ జీవించాడు. కానీ జీసస్ ప్రేమను అత్యున్నత శిఖరం మీద ప్రతిష్ఠించాడు. అందరినీ ప్రేమించాడు. ప్రేమతత్వం వల్లే ఆయన రక్షకుడిగా కీర్తింపబడ్డాడు. ప్రేమ కరువు తాండవిస్తున్న ఆ రోజుల్లో ప్రేమను పుష్కలంగా ఆయన పంచాడు. దేవుడు అంటే చండశాసనుడు కాడని, అందరినీ శిక్షించేవాడు కాడని, అత్యంత కరుణామయుడన్న సర్వప్రేమికుడు అని పరిబోధించాడు. దురదృష్టవశాత్తు ఆ నిర్మల హృదయుడి ప్రేమ బోధనలు వాటిని సవ్యంగా అర్థం చేసుకోలేని వాళ్ళు వాళ్ళ విపరీతార్థాలతో చరిత్రగతిలో వక్రీపరి వక్రీకరింపబడ్డాయి. జీసస్ ప్రేమమూర్తి. మానవాళికి ప్రేమనే ఆయన కానుకగా ఇచ్చాడు. తన ప్రేమకు మూలం తన అంతరంలో జీవిస్తున్న దైవమే అని జీసస్ బాహాటంగా వెల్లడించాడు. సర్వల్లో సర్వుల్లోనూ ఆ తండ్రే ఉన్నాడు అని ఆయన అన్నాడు. సమస్త మానవాళిని ప్రేమించే స్వేచ్ఛాశక్తులు జీసస్ తాను దైవం రెండూ ఒకటే అన్న ప్రజ్ఞ వల్లే సిద్ధించింది. ఆత్మవంచనకు దోహదం చేసే అహంకారం లాంటి అన్ని తొడుగులను, భ్రమలను త్యజించి తనలోని సజీవ దైవాన్ని ఆయన సంపూర్ణంగా వ్యక్తీకరించగలిగాడు. క్రీస్తు అయ్యాడు. దైవాన్ని సంపూర్ణంగా వ్యక్తీకరించగలిగే మనిషి అయ్యాడు. మనిషిగా సంపూర్ణంగా జీవించగలిగే దైవం అయ్యాడు. క్రీస్తు అనే మాటకు ఇది అర్థం, దైవ మానవుడు అని, మానవ దైవము అని. తానే దైవమని సత్యాన్ని తెలుసుకొని ఆ సత్యంగానే జీవించగల మనిషే క్రీస్తు అంటే. తల్లి, నీకు ఆ జీసస్కు ఉన్న భేదం ఇదొక్కటే. జీసస్ తనలోని దివ్యతత్వాన్ని తెలుసుకొని దానితోనే జీవించాడు, సంపూర్ణంగా జీవించాడు. అందువల్లే ఆయన మహాపురుషుడయ్యాడు. ఆ మహత్వం నీలోనూ ఉంది, ఆ ఉన్నతాశయం నీలోనూ ఉంది, ఆ దివ్యప్రేమ నీలోనూ స్థితమై ఉంది. ఎరుకతో ఆ దైవత్వ స్థితిని నువ్వు పొందవచ్చు. నిన్ను గాని మరొకరిని గాని రక్షించాల్సిన బాధ్యత జీసస్కి లేదు. ఈ భూమి మీద జీవిస్తున్న దైవంగా జీసస్ తన్ను తాను తెలుసుకొని తానే రక్షకుడయ్యాడు. తాను ఎలా ముక్తుడయ్యాడో అదేవిధంగా అందరూ తమలోని దివ్యత్వాన్ని తామే తెలుసుకొని రక్షకులై ఎలా ఉద్ధరించుకోవాలో, ముక్తిని ఎలా సాధించాలో ఆయన అందరికీ నేర్పించాడు. నేనేం చేశానో అదే మీరు చేసి చూడవచ్చు. మీరు ఆ దైవం ఒకటే అని తెలుసుకోవచ్చు. దివ్య సామ్రాజ్యం మీలోనే ఉంది అన్నాడు. నరకాన్ని గురించి ఆయన బోధించలేదు. ఆయన చేసిన బోధనల సర్వస్వం ఉనికిని గురించే, జీవితాన్ని గురించే, జీవిత సౌందర్యాన్ని గురించే ఆయన బోధనలన్నీ సాగాయి. తల్లి, అందమైన నీ ఉనికిని దైవమే అయిన దాన్ని ప్రేమించు. ఆ మాయామాటల పుస్తకాన్ని చదవడం మానేయి.
ఆ దైవం నీతోనే సహజీవనం చేస్తూ ఉన్నాడు అని, శాశ్వతంగా నీతోనే ఉంటాడు అని నిశ్చయంగా గ్రహించు. నువ్వు శాశ్వతంగానే ఉంటావు. నీ ఉనికి స్థితి అదే. మరో మాట, ఆ దైవమే నీతో ఉన్నప్పుడు ఆ యముడే నిన్నేం చేయగలడు? వృద్ధశ్రీ: అది నాకు అక్కర్లేదు. అయినా ఇదంతా చెప్పినందుకు చాలా సంతోషం. రామ్త: తల్లి, ఎలాంటి తండ్రైనా అలా శిక్షించేవాడని, అలాంటి శిక్షలను అమలు జరిపే ప్రదేశాలన్నీ సృష్టించి నీలో ఇంత భయాన్ని, నిస్సహాయతను సృష్టి సృష్టించా సృష్టిస్తాడంటావా? నా దేవుడు అలాంటి వాడు కానే కాదు. అలా అటువంటి దేవుడు ఉంటాడు అని కూడా నేను అనను. ఈ ఉనికినే, ఈ సృష్టినే, ఈ జీవితాన్నే, ఈ నిత్యతత్వాన్నే నేను గుర్తిస్తాను. వృద్ధశ్రీ: మంచిదే. ప్రేమే దైవమని నాకు తెలుసు. రామ్త: మరి ద్వేషం కూడా ఆయనే అంటావా? వృద్ధశ్రీ: నాకు అలా అనిపించడం లేదు. రామ్త: అయితే ద్వేషం ఎవరు? వృద్ధశ్రీ: చెడ్డవాడు ఎవరైనా ఉంటే వాడు కావచ్చు. రామ్త: చెడ్డవాడు ఎవడూ లేడు. వృద్ధశ్రీ: అయితే మనకు శిక్షలు పడేది ఎలా? రామ్త: అసలు ఈ ఈ శిక్ష శిక్షలంతా ఎందుకమ్మా? ఆ శిక్షలన్నీ నీకు నువ్వే విధించేసుకుంటున్నావు కదా. ఇప్పటి వరకు ఏవేవో పాపాలు చేశావని వాటికి తప్పకుండా శిక్ష పడే తీరాలని అనుకునే వాటిని అనుభవిస్తూనే ఉన్నావు కదా. నీకు నువ్వే సృష్టించుకున్న ఈ నరకంలోనే దైవ సామ్రాజ్యంలో ఏ చెరసాలలు ఉండవు. నీకు శిక్షలు వేసే వాళ్ళెవ్వరూ ఉండరు. నిన్ను చిత్రహింస పె చిత్రహింస పెట్టే వాళ్ళెవ్వరూ ఉండరు. ప్రేమే దైవమైనప్పుడు ఆ దైవం ప్రేమించే స్థితిలో కన్నా తక్కువ స్థితిలో ఉండే వీలే లేదు కదా. వృద్ధశ్రీ: యముడు అంటూ ఒకడు ఉన్నాడని ఎంతో కాలం నుంచి వింటున్నాం కదా. ఆ యముడు లేడంటే ఇప్పుడు ఎలా నమ్మడం? రామ్త: ఎలా నమ్మడమా? లేడు అని నిజంగా తెలుసుకోవడం ద్వారా. యముడు ఉన్నాడు అని ఎలా తెలుసుకున్నావో ఆ పద్ధతిని ఉపయోగించి. నా బంగారు తల్లి, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం. నేను చెప్పిన విషయాల మీద ధ్యానం చేయి. ఆత్మ ప్రేమికురాలివికా నీలో ఉన్న దైవాన్ని కలుసుకో. ప్రశాంతతను పొందు. ఈ భూతలాన్ని వదిలిపెట్టిన తర్వాత మహోన్నతంగా ప్రకాశించే జీవితాన్ని నువ్వు సంప్రాప్తించుకుంటావు. వృద్ధశ్రీ: అలాగే జరగనియ్యండి. రామ్త: తదాస్తు. Thank you, thank you Ramtha, thank you Ramtha master, thank you, thank you, thank you very much.